అంతే అంతే. వేదిక మీద ఉన్న పెద్దవారు అందరూ దయచేసి వచ్చి జ్యోతి ప్రకాశనంలో పాల్గొని ప్రకాశనం చేయవలసిందిగా కోరుచున్నాం. వెంకట గారు చిరంజీవి నవ్య గీతికిచ్చే ప్రార్థనా గీతం.
శ్రీమద్వదీయ చరితామృతమన్యార్య పీత్వాపి నైవ సుహితా మనుజా భవేయుః త్వం వెంకటాచలపతేరివ భక్తిసారం శ్రీతాళపాక గురుదేవ నమో నమస్తే.
Thank you అమ్మ. కుటుంబరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
శతాధిక వయస్కులు, మా చిరకాల మిత్రులు అనాలి న్యాయంగా, కానీ ఆయన శతాధిక వయసులో అయిపోయారు. కానీ నేను నా మిత్రులను ఎలా అంటాను? ఆ రోజుల్లో మిత్రులే, ఇప్పుడు అనలేకపోతున్నాను. నేను అన్నది వినిపిస్తున్నదా? బాలాంతరపు రజనీకాంతరావు గారు వారిలో సరిగ్గా సగం కంటే ఒక సంవత్సరం చిన్న వయస్సు. మీ పేరు వెంకట్ గరికపాటి అంటున్నారు మీరు. నేను అట్లా అన్నానండి, గరికపాటి వెంకట్ గారు అంటాను మన తెలుగు పద్ధతి ప్రకారం. క్షమించండి నన్ను. నేను అలా చాలామందిని ఈ మధ్య వారికి వినయపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే మీ అఫీషియల్ రికార్డ్స్లో మీరు ఏదైనా పెట్టుకోండి, దానికి ఏమి ఇబ్బంది లేదు. కానీ మాకు అలవాటు. ఇప్పుడు నన్ను కుటుంబరావు తుర్లపాటి అనమంటే, బుద్ధప్రసాద్ మండలి అనమంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, క్షమించండి.
అలాగే ఈనాటి సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎందుగలడందు లేడను సందేహమవలదు, ఏ సభ ఎందు చూచిన అందందే కనిపిస్తాడన్నట్టుగా బుద్ధప్రసాద్ గారు లేని సభ ఈ ప్రాంతంలో ఎక్కడ ఉండదు. చూడండి, మీరు పత్రికలు తిరగేసినట్లయితే 3-4 చోట్ల ఆయన పేర్లు కనిపిస్తాయి. మరి అన్ని అవతారాలు ఎలా ఎత్తుతారో తెలియదు మనకి. ఒకే రోజున పొద్దునేమో విశాఖపట్నం, భోజనమేమో రాజమండ్రి, రాత్రికేమో కలకత్తా, అలా దేశమంతా తిరుగుతున్నారు ఆయన. చాలా సంతోషం. తెలుగు భాష వైశారథ్యాన్ని, మాధుర్యాన్ని, ఘనతను ఊరూరా చాటుతున్నారు బుద్ధప్రసాద్ గారు. చాలా సంతోషం. మీకు మొన్ననే డాక్టరేట్ ఇచ్చారు కృష్ణా యూనివర్సిటీ వాళ్ళు. ఈ సభాముఖంగా మీకు మరొకసారి నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే దీప్చంద్ గారు నమస్కారం. మిమ్మల్ని గురించి అందుకంటే నేనేం చెప్పలేను. కూచి గారు మిమ్మల్ని గురించి చెప్పారు కదా, మీరు మంచి చిత్రకారులు, ఇదివరకు ఒకసారి చూసిన జ్ఞాపకం. కాళిదాసు గారు వారి అన్నగారు, వెంకట్ గారి అన్నగారు గరికపాటి కాళిదాసు గారు. ఆయన ప్రత్యేకత ఏమిటంటే రంగస్థల నటులు, ఏలూరు. చాలా సంతోషం మీరు కూడా వచ్చారు. తమ్ముడికి జరుగుతున్నటువంటి ఈ సత్కారాన్ని, ఈ ఘనతను చూసి ఆనందించడానికి, ఆశీర్వదించడానికి విచ్చేసిన మిమ్మల్ని అభినందిస్తున్నాను. ఇంకా ఆఖరణ చెబుతున్నాను కావాలని, గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు, ఆయన పేరు వినని, అన్నమాచార్యుల వారి పేరు విన్న ప్రతి వాళ్ళు ఆయన పేరు కూడా విని ఉంటారు. వినకపోతే అది వాళ్ళకి కొంచెం లోపం. ఇందాక ఆయన పాటలు రికార్డులు వింటున్నాం, ఎంత అద్భుతంగా మనోహరంగా ఉన్నాయి ఆ పాటలు. అన్నమాచార్యుల వారు ఎప్పుడూ 500 సంవత్సరాల క్రితం ఉన్నారు ఆయన. కానీ ఆయన గొంతు ఎలా ఉంటుందో, ఆయన పాడితే ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఆయనే పాడుతున్నాడా ఈయన రూపంలో అనిపిస్తుంది. బాలకృష్ణ ప్రసాద్ గారి గానం, సంగీతం విన్న తర్వాత చాలా సంతోషం ఉంది. ఇంతమంది పెద్దలు, ఇంతమంది ప్రముఖులు, ఇంతమంది ప్రజ్ఞాధురీణులు ఉన్నటువంటి సభకి అధ్యక్షత వహించే అవకాశం కలిగినందుకు అది నాకు గర్వకారణంగా నేను భావిస్తున్నాను.
నేను ఎక్కువ టైం తీసుకోను, ఆ పెద్దలందరి చేత మాట్లాడిద్దామని నేను అనుకుంటున్నాను. కానీ నాకు ఒకటే ఆశ్చర్యం, గరికపాటి వెంకట్ గారిని చూస్తే పొద్దుటి నుంచి సాయంత్రం దాకా లక్షలాది అంకెలతో కుస్తీ పడతాడు ఆయన. డబ్బే కదండి లెక్క, డబ్బు లెక్క పెట్టడం, డబ్బు లెక్క పెట్టడం అదే కదా పని. సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత అక్షర లక్షలు చేసే అక్షరాలతో కుస్తీ పడతారు. అది ఎవరికి సాధ్యమండి? అంకెలు వచ్చిన వాడికి అక్షరాలు రావు, అక్షరాలు వచ్చిన వాడికి అంకెలు రావు. నేను కొద్దిగా అక్షరాలు నేర్చుకున్నాను, కానీ నాకు అంకెలు రావు. ఎస్ఎస్ఎల్సిలో నాకు వచ్చిన మార్కులు 100కి 16. తప్పిద్దామనుకున్నారట ఎస్ఎస్ఎల్సి బోర్డు వారు. కానీ తెలుగులో ఫస్ట్ మార్కు నాది, ఇంగ్లీష్లో ఫస్ట్ మార్కు నాది, హిస్టరీలో ఫస్ట్ మార్కు నాది, సైన్స్లో ఫస్ట్ మార్కు నాది. ఎలా తప్పిస్తారు? చూస్తూ చూస్తూ ప్రాణం ఉసూరుమంటుంది తప్పిస్తేనని, ఈ కుర్రాడు ఏ నూతిలో పడతాడో, ఏ కృష్ణానదిలో పడతాడో అని నన్ను తప్పినా కూడా లెక్కలో పాస్ చేయించారు. మరి చూడండి, అట్లాగే ప్రొఫెసర్ రామానుజం, ఏమండి మీరు వెళ్ళవలసిన టైం అయిందంటే కొంప తీసి, అయితే నీకు మాట్లాడను, కట్ చేస్తాను, ఎడిట్ చేస్తాను నా ఉపన్యాసాన్ని. ప్రొఫెసర్ రామానుజం ప్రపంచ ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్త, మనందరికీ తెలిసిందే, విన్నాం. ఆయన పాపం 33 ఏళ్ళు బతికాడు. మరి ఆయనకి అంకెలు చెప్పడానికి ఏముంది, అంకెలతో ఆడుకుంటాడు. ప్రపంచ ప్రఖ్యాతులైనటువంటి మ్యాథమెటిషియన్స్కి చెల్లినటువంటి చాలా విషయాలు ఆయన పరిష్కారం చేశాడు. అంత గొప్పవాడు ఆ తమిళ మేధావి. మరి ఆయన ఇంటర్మీడియట్లో తప్పాడు పాపం. అంటే అంకెలొచ్చు, అక్షరాలు తప్పాడండి. అది చెప్పాను కదా ఇంతకు పూర్వమే నేను. అలాంటిది ఆ రెండిటికి అంకెలకి అక్షరాలకి సమన్వయం కుదిర్చారు. అన్నమయ్య మీద 5 మహద్గ్రంథాలు రచించారు అన్నమయ్య పద సాహిత్యం మీద విశ్లేషణతో. కోమలి నీ అందం అంటూ ఒక శృంగార గేయాల సంపుటాన్ని కూడా వెలువరించారు. పనిలో పని అన్నమాచార్య వారు కూడా చాలా శృంగార పదాలని రచించారు. ఇప్పుడు ఇందాకే చదువుతున్నారు, ఇందాకే మీ పాటలు వచ్చింది ఒకటి, సత్యభామ తొడపై కూర్చున్నావయ్య మహానుభావ శ్రీకృష్ణ అని. సత్యభామ తొడ, ఆ మాట మేము రాయలేమండి, ఆయన రాశాడు, అన్నమాచార్యులు వారు రాశారు. మరి చూడండి, ఆయన సంపుటాల్లో, ఆయన పదకవితా సంపుటాల్లో ఒక 24 మామూలువి, అందులో 12 ఎన్నో శృంగార కవితా సంపుటాలు ఉన్నాయి అన్నమాచార్యులువి. మరి ఇవన్నీ పుక్కిట పట్టారు ఈయన. ఇంకొక విశేషం ఏంటంటే ఈయన మంచి క్రీడా రచయిత. ప్రపంచ క్రికెట్, ప్రపంచ క్లబ్, ప్రపంచ కప్పు క్రికెట్, అయితే ప్రపంచ క్రికెట్ కప్పు పోటీలు జరిగినప్పుడు మీరు ఎట్లాగనానండి, పోటీలు జరిగినప్పుడు ఈయన ప్రతిసారి కూడా వాటి మీద వ్యాఖ్యాన వ్యాసాలు రాస్తారు వెంకట్ గారు. అది చాలా గ్రేట్ అండి. అట్లా 7 సార్లు ప్రపంచ క్రికెట్ జరిగినప్పుడు 7 సార్లు వ్యాఖ్యాన వ్యాసాలు రాశారు. అందులో కూడా ఈయన ప్రావీణ్యం సంపాదించారు. కానీ దీని అర్థం ఏమిటంటే త్రివేణి తన్మయం. ఏంటి ఆ త్రివేణి ఎవరు? ఆ త్రివేణులు ఎవరు? అన్నమయ్య ఒక వేణి, ఆయన పెద్ద కొడుకు, అతను కూడా గొప్ప కవి, పెద తిరుమలాచార్యులు. ఆయన కొడుకు చిన్న తిరుమలాచార్యులు. ఈ గ్రంథంలో అన్నమయ్య గారివి 60 సంకీర్తనలు, పెద్ద ఆయన కొడుకు పెద తిరుమలాచార్యులవి 30 సంకీర్తనలు, మనవడు చిన్న తిరుమలాచార్యులవి 18 సంకీర్తనలు, మొత్తం 108 సరిపోయేటట్టుగా. ఆ 108 అంకె కూడా చాలా పెద్ద విశేషం ఉంది. ఆ అంకెల విశేషాలు ఈయనకి బాగా తెలుసు, అసలు అంకెల వాడు కదా ఈయన. చాలా సంతోషం. మరి ఆ పుస్తకాన్ని చూసినట్లయితే తెలుగు భాష మీద ఈ అంకెల గారడీకి, అక్షరాల గారడీ కూడా ఎలా అయ్యాడు అని మనకు అనిపిస్తుంది. అంతటి చక్కటి గ్రంథాన్ని రచించినటువంటి వెంకట గారిని, గరికపాటి వెంకట గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ, తర్వాత ఎవరు? బుద్ధప్రసాద్ గారు వెళ్ళాలి కదా. త్రివేణి ఇందాక చెప్పాను కదా, త్రివేణి తన్మయం, అది చదివితే తన్మయత్వం వస్తుందిట. నిజంగా తన్మయత్వమే వస్తుంది అది. ఆయన ఆంజనేయ రమణీయం అనేటువంటి ఒక కావ్యం రాశారు, అది ఎంత అద్భుతంగా ఉందండి. ఇప్పుడు ఆ త్రివేణి తన్మయం అనే మహద్గ్రంథాన్ని ఆవిష్కరించవలసిందిగా శాసనసభ ఉపసభాపతి అది ఆయనకి ఇచ్చారా? ఆయన పాపం లేచి నిలబెట్టి ఆయన చేత ఎట్లా చేయిస్తారండి?
మీరు ఆవిష్కరించాలి ఈ పుస్తకం. ఈయన రాసిన పుస్తకం మీరు ఆవిష్కరించాలి. మేమందరం సహాయం చేస్తాం మీకు.
శ్రీ విష్ణు చరణ ధ్యాని అన్నమయ్య వింటే భక్తి మనోభావాలు అలవోకగా గంగా ప్రవాహం తలపిస్తూ జాలువారిన అచ్చ తెలుగు పదం సంకీర్తన సంగీత సరిగమలు. నాడు అన్నమయ్య మీటిన మహిదీ పుత్రుడిపై నర్తిస్తుంటే ఆ మహనీయుని కరస్పర్శతో పులకించి వీడిన ఏ తంత్రియో నేడు గరికపాటి వెంకటగలమై తాత్పర్య భావ భాష్యాలు మన ముందు ఆవిష్కరిస్తూ అందముగా అద్వితీయంగా అన్నమయ్య పాటే ఉచ్ఛ్వాస నిశ్వాసులుగా తన జీవితం సాగిస్తూ సంకీర్తనలకు అలవోకగా తన వ్యాఖ్యానాన్ని జోడించే వ్యాఖ్యాన విశారదులాయన. అన్నమయ్య సంకీర్తనల విస్తృతికి పరివ్యాప్తికి ఆయన ఎంచుకోని మాధ్యమం లేదు. వార్తాపత్రికలు కావచ్చు, టెలివిజన్ ఛానల్స్ కావచ్చు, మాధ్యమం ఏదైనా ఆ సంకీర్తన వ్యాఖ్యానం వింటే ఆహా, ఈ సంకీర్తనలో ఇంత లోతైన భావం ఉందా అనిపిస్తుంది. ఇప్పటికి 7 అద్భుతమైన మకరంద భరితమైన పుస్తకాలకు కృతికర్త శ్రీ వెంకట గరికపాటి వారు. మొదటి పుస్తకం అన్నమయ్య సంకీర్తన రత్నాకరం, 506 అన్నమయ్య సంకీర్తనల సంకలనం. రెండవ పుస్తకం అన్నమయ్య సంకీర్తన సుధాకరం, 108 అన్నమయ్య సంకీర్తనల వ్యాఖ్యాన గ్రంథం. మూడవ పుస్తకం వికాస విభాసం, ఆధ్యాత్మిక వ్యక్తిత్వ వికాస వ్యాస సంపుటి. ఈనాడు అంతర్యాములో, ఆంధ్రజ్యోతి చింతనలో, సాక్షి దినపత్రికలలో, ఋషిపీఠం, వసుధ, మోక్షం, ఆంధ్రభూమి, నవ్య వారపత్రికలో రాసిన వ్యాసాలు సమాహారం. నాలుగో పుస్తకం కోమలి నీ అందం, వెంకట గరికపాటి వారి కవితల సంపుటి. ఐదవ పుస్తకం అన్నమయ్య సంకీర్తన సంజీవని, 108 అన్నమయ్య సంకీర్తనలకు వ్యాఖ్యాన గ్రంథం. ఆరో పుస్తకం అన్నమయ్య రామాంజనేయ రమణీయం, శ్రీరామునిపై ఆంజనేయునిపై అన్నమయ్య విరచించిన 56 సంకీర్తనల వ్యాఖ్యాన గ్రంథం. ఏడవ పుస్తకం నందక సంకీర్తన నందనం, 56 అరుదైన అన్నమయ్య సంకీర్తనల వ్యాఖ్యాన గ్రంథం. ఇప్పుడు అన్నమయ్య 60 సంకీర్తనలకు ఆయన పుత్రుడైన పెద్ద తిరుమలయ్య రాసిన 30 సంకీర్తనలకు పెద్ద తిరుమలయ్య పుత్రుడు అన్నమయ్య మనవడు అయిన చిన్న తిరుమలయ్య రాసిన 18 సంకీర్తనలకు తన వ్యాఖ్యానాన్ని జోడించి త్రివేణి తన్మయం పేరిట తెలుగు భాషా ప్రియులకు, అన్నమయ్య సంకీర్తనాభిమానులకు కానుకగా అందిస్తున్నాం.